ప్యారాసిటమాల్కి ఆస్తమాకి లింక్ ఉంది అంటూ ఉంటారు, అది నిజమే అంటారా?
ముమ్మాటికి నిజమండి. ఇదేదో మనం చెప్పడం కాదు, స్టడీస్లో కూడా ప్రూవ్ అయింది.
ఓ
చిన్నపిల్లలు ఎస్పెషలీ, అంటే ఫస్ట్ ఇయర్ ఆఫ్ లైఫ్, పుట్టిన సంవత్సరం లోపల ప్యారాసిటమాల్ ఎక్కువగా వాడితే ఆ కిడ్స్కి ఆస్తమా వచ్చే అవకాశం మూడు మూడు నుంచి నాలుగు రెట్లు పెరుగుతుంది.
ఓ my God.
Okay, and second year నుంచి తర్వాత కూడా అది ఆ రిస్క్ అనేది పెరుగుతూ ఉంటుంది. మరీ ఫ్రీక్వెంట్గా ఎవ్రీ వీక్ వాడుతున్నాం, ఎవ్రీ మంత్ వాడుతున్నాం అంటే ఆస్తమా వచ్చే ఛాన్స్ ఫార్టీ సిక్స్ పర్సెంట్ పెరుగుతుంది. అంటే which is very very high.
Oh
ఎందుకు అంటే ప్యారాసిటమాల్ కానీ ఇంకా పెయిన్ కిల్లర్స్ కానీ ఇవన్నీ కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ అంటాం అనమాట. నాన్ స్టిరాయిడల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటాము ఒక గ్రూపు, అది కాకుండా ప్యారాసిటమాల్ ఇంకొక గ్రూప్. ఈ రెండింటికి కూడా ఫీవర్ని తగ్గించే కెపాసిటీ ఉంది, అది అది కాకుండా పెయిన్ని తగ్గించే కెపాసిటీ కూడా ఉంది.
okay
అందుకే జ్వరం వచ్చినా నొప్పి వచ్చినా ఇవి వాడుతూ ఉంటారు కామన్గా.
వాడతాం.
And over the counter చాలా కామన్గా అవైలబుల్ ఉంటాయి కదా, అండ్ యాడ్స్ కూడా చూస్తుంటాం.
yes, అవును.
సో వీటి వల్ల ఏంటంటే మన ఇమ్యూన్ సిస్టమ్ కొంచెం ఎఫెక్ట్ అవుతుంది. దానివల్ల అలర్జీస్, ఆస్తమాస్ ఇవన్నీ కూడా పిల్లల్లోనే కాకుండా పెద్దలో కూడా చూస్తున్నాం.